మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. లెంట్లోని రెండవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఐదు, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఐదు, ఉత్తర ప్రత్యుత్తరము కీర్తన నూట ముప్పై తొమ్మిది. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా దురాశ అనే అంశము మనకివ్వబడింది. ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి లెంటు కాలాన్ని మనము ప్రారంభించుకున్నాం. రెండవ రోజులోనికి ప్రవేశించటానికి ప్రభు కృప చూపించారు. దురాశ, Greed, ఇది చాలామందిలో మనం చూస్తూ ఉంటాం. ఈ లోక నానుడు కూడా మనం గమనిస్తే దురాశ దుఃఖానికి చేటుగా మిగులుతూ ఉంది. దురాశ పరులు, దురాశతో ఉండేటువంటి వారి యొక్క జీవన విధానం చాలా దేవునికి దూరంగా వారి యొక్క స్వ ఆలోచనలతో ఉంటున్నట్లుగా మనం గమనించగలుగుతాం. ప్రియులారా, దురాశను మనము ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి కొన్ని లోతైనటువంటి విషయాలు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఐదు పాఠ్యభాగము. చెరలో వారు దేవుని యొద్ద మొరపెడుతూ ఉండగా ప్రభువు వారికి విడుదలను కలిగింపజేస్తాడు అని కాక లోకం వైపుకు చూచేటువంటి ప్రజలను ప్రభు మందలిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దురాశ హృదయంలోనికి వెళుతుందో, స్వకీయమైనటువంటి దురాశల చేత ఏడవబడిన వారికి ఉంటారో వారి జీవితము దేవుని వైపు కాక లోకం వైపుకు తిరిగేలా ఉంటూ ఉంటుంది. ఈరోజు మీరు ఇశ్రాయేలు ప్రజల జీవితం కానీ, ఇక్కడ జెబెదయి కుమారుల తల్లి యొక్క ఆలోచన కానీ, నూట ముప్పై తొమ్మిదిలో కీర్తనకారుడి యొక్క జీవన విధానం కానీ, ఈ మూడు మనము మూడు సంఘటనలను క్రోడీకరించి ప్రస్తుతానికి మన జీవితానికి అన్వయిస్తూ మరికొన్ని సంఘటనల ద్వారా మన ఈ వాక్యాన్ని వివరించుకుందాం. ప్రియులారా, దురాశ దుఃఖానికి చేటు. దురాశను గురించి ఎంతో అద్భుతమైనటువంటి కథలు ఎన్నో మనం చూస్తూ ఉంటాం. ఒక రైతుకి ఒక బంగారు బాతు గుడ్డు దొరకడం, ఆ బంగారు బాతు గుడ్డుని ప్రతిరోజు ఒక్కొక్కటి తీసుకోవడం, అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉండగా ఈ ఒక్కొక్కటి తీసుకుంటున్న రైతులో రోజుకు ఒక గుడ్డు పెడుతూ ఉండగా కడుపులో ఇంకా ఎన్నో గుడ్లు ఉంటాయని ఒక దురాశ తన జీవితంలో కోల్పోయిన ఆశీర్వాదాన్ని చూపిస్తూ ఉంది.
ఆ పొట్టను కోయగా రక్తం తప్ప ఏమీ తనకి కనబడక తనకి చక్కటి భవిష్యత్తును, చక్కటి ఆస్తిని ఇచ్చినటువంటి బంగారు బాతు చనిపోవడం మనం గమనిస్తాం. ఈ కథ చిన్నప్పటి నుండి మనం విన్నదిగా, చదివిందిగా, అనేకులకు చెప్పిందిగా ఉన్నప్పటికీ దీని ద్వారా ఎంతో గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. దురాశ ఎప్పుడు కూడా మనకి నష్టాన్ని కలిగింపజేస్తుంది. అలాంటి దురాశ దురాశ పరులు చాలామంది మనకు మన చుట్టూ కనబడతారు. వారిని అపవాది సంబంధులుగా ప్రభు పోలుస్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగు అపవాది దురాశ అనేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటుంది. దురాశను మనము చంపలేకపోతే, జయించలేకపోతే మన జీవితంలో చాలా కోల్పోతాం. దురాశ పరులు ఏమేం చేస్తారు అని అంటే వారు విశ్వాసఘాతుకులుగా ఉంటారు. సామెతలు పదకొండు ఆరు. ఇశ్రాయేల్ ప్రజలు అదే జీవితాన్ని కలిగి ఉన్నారు. దేవుడు చేసిన మేలులను వెంటనే మర్చిపోయారని వాక్యం చెప్తుంది. ఇశ్రాయేల్ ప్రజలు ఫరో నుండి పది తెగుళ్ళ ద్వారా తప్పింపబడి వారు ముందుకు వెళుతూ ఉండగా ఎర్ర సముద్రం వెనక ఫరో సైన్యం, సైన్యమున ఆరిన నేలను ప్రవేశించినటువంటి సైన్యం అద్దరికి చేరి ఫరో సైన్యం ఆ ఎర్ర సముద్రములో చనిపోయిన దృశ్యాలను చూచిన వారు ప్రభువుని ఎంతగానో స్తుతించారు ఆ క్షణానికి. కానీ అరణ్యం దగ్గరికి వచ్చేసరికి మోషే దేవుని యొద్దకు వెళ్ళగా వీరు క్రింద దూడకు మ్రొక్కి దూడకు నమస్కారాలు చేయటం, విశ్వాసఘాతుకులుగా మారటం, ప్రభు అనేక పర్యాయములు ఈ పదము ఇశ్రాయేలును గురించి వాడటం మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తాం. దురాశ ఏమవుతుందంటే దేవునికి మనలను దూరం చేస్తుంది. దేవుడు చేసే మేలులను మర్చిపోయేలా చేస్తుంది. దేవునికి నమ్మకంగా ఉండకుండా చేస్తుంది. మన స్వలాభము, స్వ అపేక్ష, మనకి మనంగా బ్రతకాలి అనేటువంటి స్వార్థం, ఇంకా అనేకమైన వాటిని తీసుకుని వచ్చి ఆ దురాశే మనల్ని మరణం దాకా తీసుకుని వెళ్తుంది. అదే అంటున్నాడు కదా, దురాశ గర్భం ధరించి పాపాన్ని కంటది, ఆ పాపం వలన వచ్చే జీతమే మరణం కదా. యాకోబు ఎంత చక్కగా తన యొక్క పత్రికలో మొదటి అధ్యాయం పదిహేను వచనంలో ఆయన చెప్తాడు. దురాశ ఎప్పుడు కూడా మరణాన్ని మనకు అనుగ్రహిస్తుంది. దురాశ దుఃఖానికి చేటుగా ఉంటుంది. అలాంటి దురాశ పరులు, అపవాది సంబంధులు విశ్వాసఘాతుకం అనే లక్షణాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వారు దేవునికి కృతజ్ఞత లేని వారు ఉంటారు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు. దేవుడు ఎంత చేసినా కూడా కృతజ్ఞత లేకుండా ప్రభు చేసిన మేలును మర్చిపోయేవారుగా వారు ఉంటారు, కృతజ్ఞులుగా ఉంటారు. దేవుని రాకడం గురించి హేళన చేస్తారు, ప్రశ్నిస్తారు వారు. పేతురు రాసిన రెండో పత్రిక మూడు మూడు నుండి నాలుగు.
ఎంతగా హేళన చేస్తారంటే, మీ దేవుడు ఏమయ్యాడు, తీర్పు ఏమైంది అని రకరకాల మాటలను వారు మాట్లాడడం అనేది మనం చూస్తూ ఉంటాం. మరొక మాట, వారు దేవుణ్ణి కాక మనుషులను ముఖస్తుతి చేసేవారుగా ఉంటారు. యూదాపత్రిక పదహారవ వచనం మనం చదివినప్పుడు, వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు, అంటే అక్కడ క్రింద వ్రాయబడ్డది ముఖస్తుతి చేయుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు, వారి నోరు డంబమైన మాటలు పలుకును. చూసారా, దురాశల చొప్పున. ఈ దురాశ పరులు ఎలా ఉంటారంటే ముఖస్తుతి మనిషిని డంబంతో ముంచేస్తారు, దేవుణ్ణి మర్చిపోతారు, దేవుణ్ణి కనీసం స్తుతించలేని స్థితిలో వారు ఉంటారు. అంతేకాదు, ఐదవదిగా వీరిలో పరిహాసం ఉంటుంది. పదిహేడవ వచనం యూదాపత్రికలో మనం చూస్తే, అయితే ప్రియులారా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకునుడి. ఈ ఐదు లక్షణాలు దురాశపరుల్లో మనం చూస్తాం. విశ్వాసఘాతకులు, దేవునికి కృతజ్ఞత లేనివారు, దేవుని రాకడను హేళన చేయవారు, ముఖస్తుతి మనుషులను పొగుడుతూ దేవుణ్ణి మరిచేటువంటి వారు, అంతేకాదు పరిహాసము చేసేవారు. వీటిని దురాశపరులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ దురాశ వారి జీవితంలోనికి ఎందుకు వస్తుంది, అపవాది ఎందుకు తీసుకొస్తుందంటే వారికి కొన్ని ఎర్రలేస్తుంది. వారిలో ఉన్నటువంటి లక్షణాల వలన వారు వీటిని చేస్తుంటారు. ధనవంతులు అవ్వాలనేటువంటి అత్యాశ వారిని దురాశ పరులుగా చేస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ధనవంతులగుటకు అపేక్షించు వారు వారు దురాశలో ఊరిలో పడిపోతారు. కాబట్టి మనం ధనవంతులగుటకు అన్యాయంగా, అక్రమంగా, షార్ట్ కట్లో ధనవంతులు అవ్వాలని నువ్వు ఆలోచిస్తే అది విరమించుకో. ధనం ఎప్పుడు కూడా నిన్ను దురాశలో పడేస్తుంది. ధనం మీద ప్రేమను వదిలిపెట్టు. రెండోదిగా భక్తి లేకపోవడం వలన వారిలో దురాశ అనే పాపం, ఆ లక్షణాన్ని వారు పుణుకు తెచ్చుకుంటారు. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం. మూడోదిగా అవిధేయత వలన వారిలో దురాశ పెరిగిపోతుంది. తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. స్వకీయ ఆలోచనల వలన వారిలో దురాశ వస్తుంది. యాకోబు ఒకటి పద్నాలుగు. అంటే దేవుని మీద ఆధారపడకుండా వారంతట వారి నిర్ణయాలు తీసుకోవడం, వారికి వారిగా ఆలోచన చెప్పుకోవడం, ఇలాంటి వాటి వలన వారిలో దురాశ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రియులారా, ఈ దురాశ వలన దేవునికి దూరం అయిపోతుంటారు. దీని ఫలితం మరణం అని యాకోబు ఒకటి పదిహేను చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే మనం ఏం చేయాలి? దురాశ మరణాన్ని మనం తీసుకొస్తుంది అంటే మనం చేయవలసింది ఏంటయ్యా అంటే దురాశను ఖచ్చితంగా చంపేయాలి. అదే చెప్తున్నాడు కొలస్సీ మూడు ఐదులో, దురాశను చంపివేయడి, తీతు రెండు పన్నెండులో దురాశను విసర్జించుడి అని చెప్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగు మూడులో దురాశలు గతించిన కాలమే చాలు, ఇప్పటివరకు చేసినవన్నీ ఇంకా చాలు, ఇక్కడతో ఆపేయండి అని చెబుతూ ఒక మంచి పోలికను, సాదృశ్యాన్ని మనం చూపిస్తున్నాడు. గలతీ ఐదు ఇరవై నాలుగులో క్రీస్తు వలె మీరు కూడా దురాశను చంపివేయండి. యేసు ప్రభువులు వారు ఎలాగైతే దురాశను చంపేశారో అలాగే మీరు కూడా దురాశను సిలువ వేయండి అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. దురాశలతో సిలువ వేసేయాలి క్రీస్తు యేసు వలె. క్రీస్తు యేసును అనుసరించేవారు క్రీస్తు యేసు వలె మనం కూడా దురాశలను ఆయన సంబంధులుగా సిలువ వేయాలి అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. అలా సిలువ వేసినప్పుడు, అలా వాటిని చంపివేసినప్పుడు మన జీవితంలో ఆశీర్వాదము, నూతన స్వభావాన్ని మనం స్వతంత్రించుకుంటాం. ఎఫెసీ నాలుగు ఇరవై రెండులో చెప్తున్నాడు. చూడండి, దురాశల వలన ఏడవబడినటువంటి ప్రాచీన స్వభావాన్ని మనం తీసివేసుకోవాలి. మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే, నీతియును యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికంగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకోండి. దురాశల వలన చెడిపోయినటువంటి ప్రాచీన స్వభావాన్ని మనం విసర్జించాలి, దాన్ని వదిలిపెట్టాలి. వదిలిపెట్టి నూతన స్వభావాన్ని మనం ధరించుకోవాలి అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఈ నూతన స్వభావం రావటానికి, నవీన స్వభావం ధరించుకోవడానికి, ఈ దురాశను చంపేయడానికి మనం ఏం చేయాలంటే, పాత నిబంధన పాఠ్య భాగం చాలా స్పష్టంగా చెప్తుంది. యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండు, భూదిగంత నివాసులారా నా వైపుకు చూచి రక్షణ పొందండి. ఆయన వైపుకు తిరగాలి. దేవుని వైపుకు తిరిగిన వారి జీవితాల్లో దురాశ అనేది ఉండనే ఉండదు. దేవుని వైపు తిరగాలి మనం. దేవుణ్ణి చూడాలి, ధనాన్ని కాదు. దేవుణ్ణి చూడాలి, లోకాన్ని కాదు. మనము చరిత్రలో కనుక హడ్సన్ టైలర్ అనేటువంటి ఆయన చూస్తే, ఆయన చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపకుడు ఉన్నాడు. ఆ రోజుల్లో పద్దెనిమిది వందల శతాబ్దంలో చైనా వెళ్ళి సువార్త ప్రకటించడం అంటే అది గొప్ప సవాల్. ఖచ్చితంగా వారి జీవితం ఇంకా మరణానికి అప్పగించుకుని వెళ్ళటమే. అలాంటి పరిస్థితులలో హడ్సన్ టైలర్ గారు ఒకరోజు ఒక నిరుపేద కుటుంబాన్ని దర్శిస్తారు. ఆయన ప్రయాణానికి అక్కడ ఆయన జరుపుకోవడానికి ఆయన దగ్గర కొంత ధనం మాత్రమే ఉంటే, ఆయన చేసిన గొప్ప కార్యాన్ని మీరు ఇక్కడ చూస్తే, వారి అవసరతలలో వారి దగ్గర ఉన్న ధనాన్ని వారికి ఆయన అనుగ్రహిస్తాడు, వారికి వారికి ఇచ్చేస్తాడు బహుమతిగా.
తర్వాత రోజు ఈయన ప్రయాణానికి ఒక్క రూపాయి లేకపోయినప్పటికీ అనూహ్యంగా ఆయన ఇచ్చిన దానికంటే ఎక్కువ రెట్లు ఆయనకి ఆర్థిక సహాయము వేరే మరొక చోట నుండి ఆయనకు అందడం, దాన్ని బట్టి ప్రభువుని స్తుతించటం మనము చరిత్రలో, ఆయన జీవిత చరిత్రలో గమనించగలుగుతాం. ప్రియులరా, అతను దేవుని వైపు చూచాడు, దేవుని పరిచర్య వైపు చూశాడు తప్ప ఆయన ఎట్టి పరిస్థితులు కూడా ధనం వైపు చూడాలి. ధనవంతులుగా ఉండాలని, ధనాన్ని సమకూర్చుకోవాలని, తన యొక్క స్వలాభం కొరకు, తన పని కొరకు ధనాన్ని పెట్టుకోలేదు. దేవుని పరిచర్య ముఖ్యం అనుకున్నాడు, ఆయన వైపు తిరిగాడు. జెబెదయి కుమారుల తల్లి విషయంలో దేవుడు మాట్లాడుతూ క్రిందంటాడు, దేవుని సేవకునిగా ఉండాలి మనం అంటున్నాడు. అంటే మీరు నా ప్రక్కన కూర్చోవాలనుకుంటున్నారు, ఓకే, కానీ అది కాదు, పరిచర్య చేసేవారు సేవకునిగా ఉండాలి. అది హడ్సన్ టైలర్ చాలా స్పష్టంగా ఆయన చేశారు. దేవుని యొక్క వైపు తిరగడం మాత్రమే కాదు, రెండవది ఆయన యొద్ద స్థానాన్ని కోరుకోవడం కాదు, కానీ ఆయనకు సేవ చేయడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని వైపు తిరుగు, దేవునికి సేవ చేయి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మీరు గమనిస్తే, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, మీలో అలాగుండకూడదు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. ఈ లాభము లేకపోతే స్వలాభము లేదా దురాశ ఏమవుతుందంటే, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నేనే గొప్ప అని వాని యొక్క ఆలోచనల వైపు తిరుగుతూ ఉంటది. అందుకే ఇక్కడ మా జెబెదయి కుమారుల తల్లి తన ఇద్దరు బిడ్డలు కూడా ఆయన ప్రక్కనే ఉండాలని దురాశ పడింది, ఆయన ప్రక్కనే ఉండాలనుకుంది. అయితే అది అత్యాశగా మనం చూస్తున్నాం. ఆయన ప్రక్కన ఉండడం అనేది అది మనం కోరుకుంటే జరిగేది కాదు, మన క్రియల వలన జరుగుతుంది, మన క్రియల వలన జరుగుతుంది. యేసుప్రభు వారు చాలా స్పష్టంగా ఆయన ప్రక్కన ఎవరుంటారో అని ఆయన చాలా స్పష్టంగా ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చెప్తున్నాడు. ఆయన, నేను జయించి జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండున్న ప్రకారం జయించువాన్ని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చాను. ఎవరు ఆ సింహాసనం మీద కూర్చుంటారో అని అంటే జయించేవాడు, లోకాన్ని జయించేవాడు, దురాశను జయించేవాడు, లోకాశను జయించేవాడు, సమస్తాన్ని దరి జయించిన వాడు మాత్రమే తండ్రి కుడిపార్శ్వంలో కూర్చునే అర్హత ఉంటుంది తప్ప ఏదో వెళ్ళి ప్రభువా నీ పక్కన నేను కూర్చుంటాను, నా బిడ్డలను నీ పక్కన కూర్చోబెట్టు అంటే అది దురాశ, అత్యాశ అవుతుంది. ప్రియులారా, ఈ గ్రీడీనెస్ అనేది కేవలం గ్రీడీనెస్ అనేది కేవలం ధనం మీదే కాదు, కొన్ని సందర్భాల్లో అధికారంలో కూడా మనం చూస్తాం. గ్రీడీనెస్ అనేది అంటే ధనదాహం ఒకటే, దురాశ ఒకటే కాదు, అధికారంలో కూడా మనము ఈ యొక్క వ్యత్యాసాన్ని మనం చూస్తాము. గౌరవము, పదవి, నేనే గొప్ప అనే అహంకారం, ఇవన్నీ కూడా ఈ దురాశలోనికే రావడం అనేది మనం చూస్తాం. అలాంటి అధికార స్థానాన్ని పొందుకోవాలని జెబెదయి కుమారుల తల్లి కోరుకుంది. కానీ ప్రభు అన్నాడు, నువ్వు గొప్పవాడిగా ఉండాలనుకుంటున్నావేమో, కాదు, పరిచారకుడిగా ఉండడం నేర్చుకో, సేవ చేయడం నేర్చుకో, అప్పుడు నీ జీవితం ఆశీర్వదింపబడుతుంది. నీవు ఎప్పుడు దురాశను కొట్టివేయగలుగుతావు, ఎప్పుడు దురాశను జయించి నూతన స్వభావాన్ని నువ్వు ధరించుకుంటావు అని అంటే నీ జీవితంలో ఖచ్చితంగా దేవుని వైపు తిరగాలి. తిరిగిన నీవు దేవునికి, ప్రభుకైన క్రీస్తుకు సేవ చేసేవాడిని ఉండాలి. సేవ చేస్తూ మనం చేయాల్సిన మరొక ఆలోచన ఏంటంటే, దేవునికి సేవ చేయడం ఒక్కరోజు తాపకూడదు, అది it's a continuous process. నీలో దురాశ రాకూడదు అని అంటే, దేవుని బిడ్డగా నువ్వు ఉండాలంటే, ఆయన సింహాసనమందు ఆయన ప్రక్కన నువ్వు కూర్చునేటువంటి స్థాయిలోనికి వెళ్ళాలంటే ఆయన వైపు తిరిగి ఆయన సేవ ఒక్కరోజు కాదు, అది కంటిన్యూ జరగాలి. దానికి మన హృదయాన్ని పరిశుద్ధంగా చూసుకోవాలి, పరిశుద్ధతను మనం కలిగి ఉండాలి. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో దా అక్కడ కీర్తనకారుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు ఈ ప్రార్థన చేస్తున్నాడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. చూసారా, ఆయన హృదయాన్ని దేవునికి అప్పగించేస్తున్నాడు. నా హృదయాన్ని పరీక్షించు అంటున్నాడు, తెలుసుకో అంటున్నాడు, పరిశుద్ధమైన హృదయంగా ఉంచుకోవాలనుకుంటున్నాడు. ఉంచుకుని ఆయన ఏమంటున్నాడంటే, నీకు ఆయాసమైన మార్గం ఏదైనా ఉన్నదేమో చూడము, ఆ ఆయాసకరమైన మార్గాన్ని తీసివేసి నన్ను నిత్య మార్గమున నన్ను నడిపించుము, నిత్యము నీ మార్గములో నన్ను నడిపించు. ఇదేంటి కావాల్సింది. మనలో ఉన్న అపరిశుద్ధతను తీసివేసుకొని, దేవునికి ఆయాసకరమైనవి తీసేసుకుని, దేవునికి ఆయాసకరమైన ఈ దురాశ అనేటువంటి ఆ దేవునికి వ్యతిరేకమైన లక్షణాన్ని మనం చంపేసుకుని, ప్రభు సేవే ముఖ్యమన్న హడ్సన్ టైలర్ లాగా, ప్రభు సేవే ప్రాముఖ్యమని ప్రభు అయిన క్రీస్తు చెప్పిన రీతిగా ఆయన సేవను మనం చేస్తూ సేవకులుగా ఉంటూ ఆయన వైపుకు తిరిగి ఆయన కొరకు నిత్యము ఆయన మార్గములో నడిచే వారంగా ఉండాలి. అలా నడిచినటువంటి వారి జీవితాలు ఎప్పుడు ఆశీర్వదింపబడతాయి. వారు జెబెదయి కుమారుల తల్లి యేసుప్రభుని అడిగిన ప్రశ్న లేకపోతే కోరిక ఏదైతే ఉందో, నీ కుడి పక్కన ఎడమ పక్కన నా బిడ్డలు ఇరువురిని ఉంచు అని అడిగిన ప్రశ్న నీ జీవితంలో నెరవేరుతుంది. అది అడగకుండానే నెరవేరుతుంది. నువ్వు దేవుని వైపు తిరుగు, తిరిగిన నీవు దేవునికి పరిచర్య చేయి. అది ఒక్కరోజు ఒక్క క్షణంతో కాదు, జీవితకాలం పరిశుద్ధత కలిగి ఆయన మార్గంలో నడువు. ప్రభు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ తండ్రి, మాలో ఉన్న దురాశను మేము చంపేసుకోవడానికి, మాలో ఉన్న దురాశను విసర్జించటానికి, మాలో ఉన్న దురాశను చంపివేసి ప్రాచీన స్వభావాన్ని తీసివేసి నవీన స్వభావం ధరించుకుని ప్రభు నీ వైపుకు తిరిగి దేవా, నీకు సేవ చేస్తూ మేము ప్రభువా నిత్యము పరిశుద్ధతతో నీ మార్గములో నడిచే ధన్యత చివరకు తుదకు నాయన నిత్యరాజ్యంలో నీ సింహాసన కుడిపార్శ్వమున మేము కూర్చుండేటువంటి యోగ్యతలోనికి నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, ఆయన సన్నిధి, ఆయన సింహాసనము ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.